Big boss weekend day stage మీదకి వచ్చిన నాగార్జున గారు రతికతో మాట్లాడడం అయితే జరిగింది. రతిక ఏం ఆట ఆడుతున్నామ్మా, హౌస్లోకి వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అని అడగడం అయితే జరిగింది. రతిక నేను ఈ వారం బాగానే ఆడాను సార్ అని అడగటంతో, నువ్వు బాగా ఆడావా, ఎలా ఆడావు చెప్పమ్మా, నువ్వు ఇచ్చిన బేబీ గేమ్ ఇచ్చినా సరే అది కూడా నువ్వు సరిగ్గా ఆడకుండా నిలబడి చూస్తున్నావు, అసలు హౌస్లో ఎందుకు ఉన్నావో నీకే అర్థం అవడం లేదు, ఎప్పుడు ఎవరిని అన్నా అని పిలుస్తావో నీకే అర్థం అవ్వదు అంటూ జోక్ వేయడం అయితే జరిగింది. నువ్వు ఎలిమినేట్ చేసేసిన ఆడియన్స్ మళ్ళీ బిగ్ బాస్ నువ్వేదో పొడిచేస్తావు అంటూ వైల్డ్ కాల్ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. అయితే బిగ్ బాస్ నీపై చాలా హోప్స్ అయితే పెట్టుకుంది, ఆ హోప్స్ ఏమాత్రం కూడా కొంచెం కూడా కనిపించలేదు అంటూ నాగార్జున గారు ఫుల్ ఫైర్ అవుతూ వచ్చారు. అయితే పల్లవి ప్రశాంత్ విషయంపై పోయినసారి తను ప్రవర్తించిన తీరుపై ఆడియన్స్ అందరూ కలిసి తను బయటికి తీసుకొచ్చేసిన సంగతి తెలిస్తే ఎలిమినేట్ అయ్యి ఆ తర్వాత మాత్రం మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి తన తీరే మార్చేసుకుంది అన్నట్టు ప్రవర్తించుకుంటూ వచ్చింది. అయితే ఈ వీక్ మాత్రం మళ్ళీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పోతున్నట్లు, అన్ని ఏర్పాట్లు బిగ్ బాస్ చేసేసినట్లు, అయితే ఈ వారం రతికను ఎలిమినేషన్ చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీనిపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.